శ్రీ సరస్వతి సహిత పంచాయతన యాగ మహోత్సవం రెండవ రోజు కొనసాగుతున్నాయని అర్చక స్వామి తెలియజేశారు. టీటీడీ కళ్యాణ మండపంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం శుక్రవారం ప్రారంభమవగా రెండవ రోజు శనివారం విశ్వక్షేమ పూజ, పుణ్య హవచనం, శ్రీ సుదర్శన హవనం, హయగ్రీవ మాలామంత్ర హవనం, ఏకాదశ రుద్రాభిషేకం, లక్ష్మీ గణపతి హవనం, చండీ సప్తసతి హవనం, శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం, ఊంజల్ సేవ తదితర కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరిగాయి. ఈ సందర్భంగా అర్చక స్వామీజీలు వాజీ ఛానల్తో మాట్లాడుతూ పుణ్యహవచనం విద్యార్థులచే సామూహికంగా ఈ సరస్వతి మేధా దక్షిణమూర్తి కుంకుమార్చన, పంచాయతన హోమాలు, మహాపూర్ణాహుతి, అవభృతం, అన్న సమారాధన జరుగుతాయని తెలియజేశారు. సప్తవాద్య తెరంగిని, కూచిపూడి నాట్య ప్రదర్శన యాగంలో విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నారు.
మనకి విశాఖపట్నంలో గత కొన్ని సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా మనకి శారదా విద్యానికేతన్ ద్వారా ఎంతోమందిని విద్యార్థుల్ని ఉత్తీర్ణులు చేసి ప్రతి సంవత్సరం కూడా పూర్వ విద్యార్థుల సమ్మేళనంగా భావిస్తూ వాళ్ళందరినీ కలుపుతూ మనకి ఒక మూడు రోజులు మనకి ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపంలో సుదర్శన, నారసింహ, హయగ్రీవ, సరస్వతి, అలానే చండీ సప్తతి ఇలాంటి పారాయణలు, హోమాలు అన్నీ కూడా మనకి సాయి మాస్టర్ గారిని వారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతూ ఉంటుంది. గత ఇరవై సంవత్సరాలుగా జరుగుతున్నది. ఈరోజు మనకి ఇక్కడ హయగ్రీవ ఇష్టి, అలానే నారసింహ, అలానే సుదర్శన ఇష్టి మహోత్సవం ఇక్కడ జరుగుతుంది. ముందుగా విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచనం, అలానే రక్షాబంధనంతో ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభమవుతుంది. రేపు మనకి వేద హవనం ఉంటుంది. శుక్ల యజుర్వేద వేద హవనం కూడా రేపుడుతో విద్యార్థులతో సామూహికంగా ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. పూర్వ విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా సంప్రదాయబద్ధంగా అందరూ కూడా పంచ చీర కట్టుకొని అలానే సంప్రదాయంగా వస్తారు విద్యార్థులందరూ కూడా. వారందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉంటారు. అలానే అందరూ కూడా కలిసి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం.